అందరికీ నమస్కారం నా పేరు వాదా వాదాప్రసాదరావు ఆంధ్రప్రదేశ్ ఐక్య కాపునాడు వ్యవస్థాపక అధ్యక్షుడు ఈరోజు మేము మాట్లాడే విషయం ఏంటంటే రాష్ట్రంలో ఉన్నటువంటి కాపు ప్రజాప్రతినిధులు అందరు కలిపి సన్మాన కార్యక్రమం చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు దిగసినందున వాళ్ళ విజయోత్సవ సభలు కూడా నిర్వహించాలనే ఉద్దేశంతో ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున అంటే సెప్టెంబర్ ఒకటో తారీఖున మండపేట సూర్య కన్వెన్షన్ హాల్లో ఈ పెద్ద అభివృద్ధులందరికీ కూడా మేము ఈ సన్మాన్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది ఇది ఇంతవరకు కూడా కాపులుకి జరుగుతుంది అన్యాయం కాపులకి మీద ఉన్నటువంటి అనేక రకాలైన సమస్యలు పరిష్కరించుకోవడం కోసం గత యాభై ఆరు సంవత్సరాలుగా కాపులు తల సమస్యల మీద మేము పోరాటం చేస్తున్నప్పుడు కూడా అవి పరిష్కారం కాని పరిస్థితిలో ఈరోజు చట్టసభల్లో మా ప్రతినిధులు ఎక్కువగా ఉన్నారు కాబట్టి మా సమస్య మీద కూడా పోరాటం చేయాలని చెప్పి వాళ్ళకి తెలియజేయడం కోసమని అదేవిధంగా మా ప్రజాప్రతినిధులు ఇంతమంది ఒకేసారి సక్సెస్ఫుల్ ఉండడం కూడా మాకు ఎంత ఆనందదాయకం ఉంది దాన్ని ప్రశ్నించుకొని వాళ్ళందరినీ కూడా ఒకే వేదిక పైకి తీసుకొచ్చి వాళ్ళందరూ కూడా సన్మానం చేయాలనే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ ఐక్య కాపునాడు తరఫున ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది కాబట్టి రాష్ట్రం నలుమూల నుంచి కూడా అన్ని జిల్లాల నుంచి కూడా ఈ కార్యక్రమానికి ధరలు వస్తున్నారు ఇది అత్యంత అంగరంగ వైభవంగా జరిగే విధంగా ఇక్కడ ఈ కార్యక్రమం నిర్వహిస్తాం కాబట్టి కాపు ప్రజాభి తన సభకి కాపులంతా కూడా ఇచ్చేసి జయప్రతం చేయాలని మనందరి ద్వారా సంఘీభావాన్ని తెలియజేయాలని చెప్పి కోరుకుంటూ అందరికీ నమస్కారం దేవు వెంకటరాజు శ్రీను అంటారండి డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మండపేట నియోజకవర్గం రాయవరం మండలం చెల్లూరు గ్రామం చెందిన శ్రీను మాట్లాడుతూ ఉన్నా కాపు ప్రతినిధుల ఆత్మీయ అభినందన సన్మాన సభ కార్యక్రమం ఈ కార్యక్రమం ప్రతి రాష్ట్రంలో ఉన్న ప్రజాప్రతినిధి అంటే ఎమ్మెల్యే ఎమ్మెల్సీ ఎంపీ మంత్రులు ఈ రాష్ట్రంలో ఉన్న వాళ్ళు కాపు నాయకులు ప్రజాప్రతినిధులు అందరినీ కలవటం జరిగిందండి ప్రతి ఒక్కరు సానుకూలంగా మండపేటలో జరగబోయే కాపు మహాసభకి సెప్టెంబర్ ఒకటో తారీఖున సూర్య పంక్షణాల్లో ప్రజల నుంచి ఎన్నుకోబడిన తెలుగుదేశం జనసేన బిజెపి వారందరినీ కూడా సన్మానం జరుగుతూ ఉంది ఈ సన్మానానికి మా రాష్ట్ర అధ్యక్షులు వాదా ప్రసాదరావు గారు అధ్యక్షతన జరుగుతున్న ఈ కార్యక్రమానికి మరి కాపు సోదరుడు సోదరి మణి ప్రతి ఒక్కరు కూడా ఈ మండపేట ఈ వేదిక రావాల్సిందిగా కోరుతా ఉన్నాం ఎప్పుడు కూడా రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో నెక్కిన ఆ నియోజకవర్గంలోనే సన్మానం జరగడం కాకుండా ఈ రాష్ట్రంలో ఉన్న కాపు నాయకులు నెక్కిన నాయకులు అందరినీ ఒక వేదిక మీదకి తీసుకురావాలి ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్న కాపుల యొక్క సమస్యల పరిష్కారానికి ఈ వేదిక ఆ సమస్యలో భాగంగా ఐదు సంవత్సరాల్లో కాపు సమస్యలు తీర్చడంలో భాగంగా మా బాధలు చెప్పుకోవటమే కాదు నెగ్గినందుకు వారికి అభినందన సభ ఏర్పాటు చేయటానికి మరి యొక్క మహత్తరమైన కార్యక్రమానికి కాపు సోదరులందరూ ఎక్కడ ఉన్నా ఈ సభకు హాజరవ్వాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి మరొక్కసారి నమస్కారం తెలియజేసుకుంటూ జై కాపు జై జై కాపు రాష్ట్ర ఐక్య కాపు కార్యనిర్వహణ అధ్యక్షుడు ఈ జరగబోయే అద్భుతమైన కార్యక్రమం ఐక్య కాపునాడు అధ్యక్షులు వాదా రావు గారు ఆంధ్రప్రదేశ్ ఐక్య కాపునాడు అధ్యక్షులు వాదా రావు గారి అధ్యక్షతన అత్యంత వైభవంగా ఎప్పుడు ఎక్కడా జరిగిన విధంగా అద్భుతమైన రీతిలో ఘనసన్మానం చేయాలని ఐక్య కాపునాడు తీర్మానించినది ఈ దివ్య కార్యక్రమాలకే కాపు సోదరులు సోదరి అందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా జరిగేలాగా ఆశీర్వదించాలని కోరి ప్రజ్ఞంది